T V forty nine news స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొన్న ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు పట్టణంలో ఏర్పాటు చేసిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లిన మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడారు. వచ్చిన సంవత్సర కాలంలో కుటుంబ ప్రభుత్వంలో ఎక్కడా కూడా అభివృద్ధి నోచుకోలేదని, కేవలం కక్ష సాధింపు చర్యలకే ప్రభుత్వం పాల్పడుతుందని ఎద్దేవా చేసిన మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఇన్ని సంవత్సరాల కాల పరిమితిలో ఏ ముఖ్యమంత్రికి లేని నామకరణం వెన్నుపోటు దినం అనేది కేవలం చంద్రబాబు నాయుడికి సాధ్యమైందని చెప్పిన పథకాలు ఏది అమలు చేయకుండా సాకులు చెబుతూ ప్రభుత్వాన్ని నడుపుతున్నారని, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలని చెప్పి పంగనామాలు పెట్టారని ఘాటుగా విమర్శలు కురిపించిన మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి. అనంతరం వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం నందు డిప్యూటీ తహసీల్దార్ మనోహర్కి వినతి పత్రం అందజేశారు.
లే, ఈ- ఎంత సార్ నువ్వు? అడిగో. అదేనా వస్తాను, అందరూ వస్తారు. నువ్వు రా, నువ్వు నడుచుకున్నావు. పోనీమా. అందరా అన్నయ్యకి రావాలి, అందరూ అందరూ ముందు వద్దు, ఎవరైనా ముందు రాకూడదు. అందరూ అన్నయ్యకి రావాలి మీరు. అందరూ దయచేసి అందరూ వెనక ఉండాలా, అందరూ వెనక్కి ఉండాలి దయచేసి. అందరూ వెనక బ్యానర్ వెనక్కి పోవాలమ్మా, అందరూ బయటికి పోవాలమ్మా.
పద. ముందుకు అమ్మ, మీరు ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అధికారంలోకి వచ్చి ప్రజలకు చెప్పినటువంటి హామీలు సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లే కాకుండా దాదాపు వంద హామీల పైనే ఇస్తామని నమ్మపలికి ప్రజలను మోసం చేసినందుకు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క వెన్నుపోటు దినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినందుకు ఇది వెన్నుపోటు దినంగా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పెన్షను, ఒక గ్యాస్ సిలిండర్ తప్ప ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు అనే దానికి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఈ యొక్క ఈరోజు ప్రజల్ని గమనిస్తూ ఉన్నారు. ఒక్క సంవత్సర కాలంలో ఎప్పుడు వంద సంవత్సరాల చరిత్రలో ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వాలను ఏ ప్రభుత్వాలను చూడలేదు. అటువంటి ప్రభుత్వం, ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చెప్పిన ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు నానాగ మాటలు నమ్మపలికి ఈరోజు ప్రజలను వంచించడం జరిగింది. ఈరోజు చూస్తా ఉన్న రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకాలు, అకృత్యాలు, అత్యాచారాలు, దోపి దోపిడీలు, దొమ్మీలు, అక్రమ కేసులు, అక్రమ మైనింగు, అక్రమ ఇసుక, అక్రమ మద్యం, అన్ని రకాలుగా ఈ ప్రభుత్వంలో ఈరోజు రాజ్యం వెళ్తా ఉంది. ఈరోజు గతంలో పవన్ కళ్యాణ్ గారేమో ముప్పై వేల మంది మహిళలు ముప్పై వేల ముప్పై వేల పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆ రోజు నీకు పదహైదు, నీకు పదహైదు, పద్దెనిమిది వేలు నిండుతాయి అని చెప్పి పదహైదు వేల రూపాయల ప్రకారం చెప్పారు. అవేనా ఎక్కడైనా ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మేము విద్యార్థులకు అమ్మఒడి వేశారని అడుగుతా ఉన్నాం సంవత్సర కాలంలో ఎక్కడైనా. అదేవిధంగా రైతులకు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా వేస్తా ఉన్నారు. యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు. దీపం పథకం మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. అదేవిధంగా ఎన్నో రకాలుగా మహిళలకు పద్దెనిమిది ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు.
ఇన్ని రకాలుగా దగా చేసి ఈ ప్రభుత్వం పాల అధికారంలోకి వచ్చి ఈరోజు ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదు. ఈ ప్రభుత్వానికి గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పినటువంటి హామీలను సంవత్సరం కాలం మీరు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వబోయే వాటిలో కూడా సంవత్సరం పాటు చెల్లించాల్సినటువంటి అర్హులైనటువంటి వారందరికీ కూడా సంవత్సరం కాలంలో మీరు ఏదైతే మీరైతే ప్రకటించారో అర్హులైన వారందరికీ కూడా సంవత్సరం కాలంలో రావాల్సినటువంటి పథకాల సొమ్మును మీరు వాళ్ళ ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ సంవత్సరంతో పాటు కొత్తవి కూడా మీ యొక్క వాళ్ళ అకౌంట్లో వేయాలని కోరుతా ఉన్నాం. అప్పుడు ఇచ్చినప్పుడే మీ ప్రజలు మేము సిబిఎస్ సిలబస్ లేదు, గోరుముద్ద గోరంత ముద్దగా మారింది. సర్కారు బడుల్లో పడిపోయిన విద్యా ప్రమాణాలు ఉత్తీర్ణత లేదు. టీచర్ల పది మనం చూసాం, అడ్డగోలుగా పేపర్లను రుద్దడం జరిగింది. మన వడ్లరామపురంలోనే ఒక అబ్బాయికి డెబ్బై ఆరు మార్కులు, ఆ పిల్లోడు తండ్రితో డాడీ నాకు వందకు వంద మార్కులు రావాలి ఇంగ్లీష్లో అని చెప్పి రుద్దిస్తే మళ్ళీ తొంభై ఆరు ఇరవై రెండు మార్కులు పెరిగినాయి. అంటే ఏ విధంగా ఈ యొక్క వ్యవస్థ తయారు చేశారో, ఈయన విద్యామంత్రిగా ఏ విధంగా కొనసాగుతాడో, కొనసాగగల అర్హుడా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా.